Welcome to turpu TV. హరిత సిక్కోలు కోసం అందరము అడుగు వేద్దామని, ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పిలుపునిచ్చారు. నగరంలోని ప్రభుత్వ పురుషుల డిగ్రీ కళాశాల ఆవరణలో శుక్రవారం మహోత్సవాన్ని పురస్కరించుకొని మంత్రి అచ్చెన్నాయుడు, జిల్లా collector Swapnil Dinakar, SP KV Maheshwar Reddy, MLA Gondu శంకర్లు మొక్కలు నాటారు. అనంతరం జరిగిన సమావేశంలో ముందుకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి దానిని పరిరక్షిస్తామని ప్రతిజ్ఞ చేశారు. మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ 1995లో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే కార్యక్రమం ప్రారంభించారని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ప్రతిసారి మొక్కలు నాటే కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించేదని వివరించారు. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం మొక్కలు నాటే కార్యక్రమం ఒక్కసారి కూడా నిర్వహించలేదని చెప్పారు.
ఈరోజు వన మహోత్సవ కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తం మీద జరుపుకుంటున్నాం. అందులో భాగంగా శ్రీకాకుళం ప్రధాన కార్యాలయంలో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ పెద్దలు శ్రీ దినకర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు సోదరులు హరివర ప్రసాద్ గారు, మాజీ వేదిక పైన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అటవీ శాఖ అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రజానీకానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున వన మహోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఈనాటి కార్యక్రమం కాదు. నేను 1995లో శాసనసభ్యుడిగా మొదటిసారి ఎన్నికైనప్పుడు అప్పటి ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 1995లోనే పచ్చని చెట్టు ప్రగతికి మెట్టు అని ఒక నినాదాన్ని తీసుకొని ఈ వన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి విషయాన్ని ఒక్కసారి ప్రజానీకానికి గుర్తు చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ఈ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో చేయడం, ఈ కార్యక్రమాన్ని ఏదో ఒక ప్రభుత్వమో ఒక ముఖ్యమంత్రో మంత్రో కలెక్టరో కాకుండా ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనం ముందుకు తీసుకెళ్లిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. సంవత్సరాలు ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా జరగలేదు. జరగకపోయినా పర్వాలేదు, కానీ గత ప్రభుత్వంలో రాష్ట్రానికి అధిపతిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎక్కడికైనా సరే పర్యటనలకు వెళ్తే కొత్తగా ఒక్క మొక్క నాటడం పక్కన పెడితే ఉన్న చెట్లన్నీ కూడా నరికి ఎన్ని ఇబ్బందులు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చాడో.
పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున వన మహోత్సవ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పుడే మంత్రి గారు చెప్పారు, గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారు, 5 సంవత్సరాలు అయ్యింది మళ్ళీ వన మహోత్సవం మనం చేసుకోవడం నిజంగా చాలా సంతోషం. ఈ వన మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర వ్యవసాయ అలాగే పాడి పరిశ్రమ పశుసంవర్ధక సహకార మార్కెటింగ్ శాఖ మంత్రులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే జిల్లా మెజిస్ట్రేట్ మరియు కలెక్టర్ గారు అయినటువంటి స్వప్నిల్ దినకర్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ మంచి కార్యక్రమాన్ని మనం ఈరోజు ప్రారంభించడం ఈ నియోజకవర్గంలో, ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లో దానికి మంత్రి గారు రావడం కూడా చాలా ఆనందకరంగా ఉంది. మన అందరం పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి, మన అందరి బాధ్యత. ఈరోజు ఈ ఫ్రూట్ బేరింగ్ చెట్లు అవన్నీ ఉన్నాయి, దాని ఫలాలు మనం తింటున్నామంటే మన పూర్వీకులు నాటినందువల్లే. అలాగే మనం కూడా భావితరాల వారికి మళ్ళీ మంచి ప్రకృతిని, మంచి వాతావరణాన్ని, పర్యావరణాన్ని కాపాడే విధంగా మనం చేయాలంటే పెద్ద ఎత్తున మొక్కలు నాటుకోవాలి. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, ఏదైతే విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున దీన్ని పాల్గొన్నప్పుడే మనం జయప్రదం చేయగలం. మన జిల్లాలో 30 లక్షలు చెట్లు నాటాలి 3 నెలల్లో అని ఒక టార్గెట్ పెట్టుకున్నాం కనుక అందరం చేయి చేయి కలిపి మన మంత్రి అచ్చెన్నాయుడు గారు సారథ్యంలో ఈ సక్సెస్ఫుల్ చేసి మన జిల్లాకి మంచి పేరు వచ్చే విధంగా మనం అందరం ముందుకు నడవాలని అందరికీ పిలుపునిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ, ఆఫీసర్స్ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.